పవనాశన పీఠాయ గౌతమి తీరవాసినే శ్రీమద్ ధర్మపురీశాయ నృసింహాయ నమః. ఈరోజు కార్తీక శుద్ధ ద్వితీయ, దీనిని మరి యమద్వితీయ అంటారు. ఈరోజు భగిని హస్త భోజనం అంటే అన్న కానీ తమ్ముడు కానీ సోదరింటికి వెళ్ళి, అక్క ఇంటికి వెళ్ళి, చెల్లి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారు. చేసి కట్టకానుకలు తీసుకొని వస్తుంటారు. అదేవిధంగా మరి యమధర్మరాజు యొక్క సోదరి ఒకసారి నరకానికి వెళ్ళిందట. వెళ్ళి మరి అన్న నువ్వు ఎప్పుడు మా ఇంటికి రాలేదు, నువ్వు ఈ రోజు కార్తీక శుద్ధ ద్వితీయ అంటే ద్వితీయ రోజు నాడు వచ్చేసి మరి మా ఇంట్లో విందును స్వీకరించు అని చెప్తే సరే మంచిది అని చెప్పి ఆజ్ఞయించి వెళ్ళాడు. ఈ రోజు నరక ద్వారాలన్నీ కూడా మరి బంద్ చేస్తారని చెప్పి మనకు పురాణాలు తెలుపుతున్నాయి. అదేవిధంగా మరి మానవులు తరించాలి అని చెప్పి మరి మానవ సంబంధాలన్నీ కూడా మెరుగుపడాలని చెప్పి మన ఋషులు మునులు అందరూ కూడా యమద్వితీయ రోజు నాడు భగిని హస్త భోజనము అంటే సోదరులు సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసి కట్న కానుకలు అన్ని కూడా స్వీకరించి మరి అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి దీని యొక్క ఆంతర్యం. అదేవిధంగా ఈరోజు ధర్మపురి క్షేత్రంలో మరి నరసింహస్వామి దేవాలయ ఆలయ ప్రాంగణంలో వెలుసున్న యమధర్మరాజుకు యమద్వితీయ శుభ సందర్భంగా విశేషమైన పూజ, నమక చమకంతో అభిషేకము, అదేవిధంగా ఆయుష్య హోమము, త్రయంబక హోమం నిర్మించబడ్డాయి.